ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమున నడుచుకొనును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, బుద్ధిమంతుడట క్రింద ఉన్నటువంటి పాతాళాన్ని తప్పించుకోవడానికి పరమున ఉన్నటువంటి జీవానికి, అంటే పరములో పరలోకములో ఉన్నటువంటి జీవ మార్గమున నడుచుకుంటాడు. మరి ఈ కింద ఉన్నటువంటి పాతాళానికి వెళ్ళిన వారు పరలోకానికి పోయినట్టుగా లేదండి. ఎక్కడ పరలోకానికి పోయినవాడు పాతాళానికి వెళ్ళినట్లుగా లేదు. అయితే వాక్యం ఏమంటుందంటే క్రింద పాతాళము భద్రపరచబడి ఉన్నది. ఎందుకు ఈ పాతాళం అంటే పాపుల కొరకు, అనగా మారు మనసు లేకుండా, ప్రభువుని అంగీకరించకుండా, ప్రభు నామాన్ని స్మరించకుండా, దేవుని కొరకు నిలవబడకుండా ఉన్నటువంటి వారికి కింద పాతాళము అనేది భద్రము చేయబడి ఉన్నది. దాని నుంచి మనం తప్పించబడాలంటే మనము బ్రతికి ఉండగానే ప్రభువుని అంగీకరించి, ప్రభు మార్గం నిలిచి, దేవుని వాక్యాన్ని చేతబట్టుకొని, సంఘమందు చేర్చబడి, వాక్యం ద్వారా కట్టబడి నిత్య జీవానికి మనం సిద్ధపరచబడాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మీకు ఒక మాట తెలియపరుస్తానండి. ధనవంతుడు పేద లాజరు ఉన్నాడు. ఈ పేద లాజరు తనకున్నటువంటి స్థితి పేదరికంలో ఉన్నాడు. ఆ పేదరికంలో ఉండి కూడా సంపాదన మీద అతనికి ఆశ లేదండి. తన ధనవంతుడి దగ్గర ఉన్నప్పుడు పనిచేసేటప్పుడు అక్రమంగా కానీ, దొంగతనంగా కానీ, ఆస్తిని కానీ, ధనము కానీ, ఐశ్వర్యం కానీ సంపాదించుకోవచ్చు. ఆ పేదరికంలోనే దేవుని కలిగిన వాడు, ఆ పేదరికంలోనే నీతిని కలిగిన వాడు ఈ లాజరండి. దేవుని కొరకు నిలవబడ్డాడు. అతడు చనిపోయినప్పుడు పరదేశంలో ఉన్నటువంటి అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడ్డాడు. కానీ ధనవంతుడు నాడే కింద పాతాళముందే అయ్యో అని చెప్పి ఏ రోజున కూడా ప్రభువుని అంగీకరించలేదండి, ప్రభు కోసం జీవించలేదండి. కానీ చనిపోయినాడు, తీసుకుని వెళ్ళి సమాధి చేశారు. ఇప్పుడు చూస్తే ధనవంతుని యొక్క ఆత్మ క్రింద ఉన్నటువంటి పాతాళ లోకానికి వెళ్ళిపోయి అక్కడ కేకలు పెడుతూ ఉందండి. ప్రియమైన దేవుని బిడ్డారా, పరలోకం ఉన్నది, కింద పాతాళము ఉన్నది, అది అబద్ధం కాదండి అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అక్కడికి వెళ్ళినవాడు అక్కడికి వెళ్ళలేడు, అక్కడికి వెళ్ళినవాడు కిందకి వెళ్ళలేడు. ఈ మధ్యలో ఉన్నటువంటి మనము ప్రభువుని అంగీకరించి, అనగా బ్రతికినటువంటి మనము ప్రభువుని అంగీకరించి ప్రభు కోసం జీవించి ఆ పాతాళాన్ని మనం ఎప్పుడైతే తప్పించబడాలని పరమునకు పోయే జీవమార్గము నడుచుకుంటామో అప్పుడు యేసే మనలను పరలోకాన్ని చేర్చగలిగిన వాడండి.
పేద లాజరుని పరలోకానికి యేసయ్య చేర్చాడు. ఆ పేద లాజరు ఆ పేదరికములోనే దేవుని కొరకు నీతిగా ఉన్నాడు, దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాడు. రోగం వచ్చినా, బాధ కలిగినా, ఇబ్బంది కలిగినా, నీవైతే పేదవానిగా నిలిచి ఉన్నా, నీవైతే దేవుని మీద నమ్మిక నువ్వు పోగొట్టుకోవద్దు. ఆ నమ్మిక చొప్పున నమ్మి బాప్తీసం తీసుకొనుము, పరలోక రాజ్యానికి నువ్వు వారసుడిగా మలచబడదువు గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. క్రింద పాతాళముందని పైన పరలోకముందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. పాతాళం మేము తప్పించబడాలంటే పరమునకు పోయే జీవ మార్గమున నడుచుకున్నటువంటి ఆ దైవ సంబంధమైన కృప ఈ రోజున నీ బిడ్డలకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రం. ఎవరైతే తండ్రి క్రింద ఉన్నటువంటి పాతాళాన్ని తప్పించుకోవడానికి వారు ప్రయాసపడుతున్నారో వారి ప్రయాస తగినట్టుగా పరలోకములో ఉన్నటువంటి ఆ జీవ మార్గంలో నడుచుకున్నటువంటి దైవ సంబంధమైన కృప మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.